బుడమేరు పొంగిన వెంటనే ఇది వెంటనే ఇది మన ధవళేశ్వరం కానీ లేదంటే ఇక్కడ మనకి ఏలేరు కానీ ఇవన్నీ ఇవి కూడా మట్ట నీటి నీటి మట్టాలు పెరుగుతూ ఉన్నాయి. సో వెంటనే సుద్దగడ్డ నుంచి కూడా సుద్దగడ్డ కాలం నుంచి కూడా నీళ్ళు వచ్చేస్తాయి, ముంపు ప్రాంతాలకు వచ్చేస్తాయి. వీటి మీద ఎప్పటికప్పుడు కలెక్టర్ షణ్మోహన్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇది రెండో తారీఖు మూడో తారీఖు నుంచి మాట్లాడుతూనే ఉన్నా, డేంజర్ లెవెల్స్ లేవని. ఒకసారి అంతకుముందు కూడా జరిగితే ఫస్ట్ లెవెల్ వార్నింగ్ ఇచ్చాం, మళ్ళీ తగ్గిపోయిందని చెప్పారు. ఇది కూడా ఏంటంటే కంటిన్యూస్గా మనకి విపరీత వర్షపాతం, క్లైమేట్ చేంజ్, ఇవన్నీ ఈ పరిస్థితుల వల్ల రాష్ట్రం ఎప్పుడు అన్ప్రెసిడెంటెడ్, ఎప్పుడు చూడనంత వర్షపాతం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇది ప్రత్యేకించి ఇప్పుడు లోపలికి వెళ్ళి చూస్తుంది వైఎస్ఆర్ కాలనీ, జగనన్న కాలనీ పేరు ఏదని అనుకోండి. ఇది బేసిక్ ఇది ఒక ముప్పై రెండు ఎకరాలు ముప్పై మూడు ఎకరాల స్థలం. ఇది దాదాపు ఒక రెండు వేల పైచిలుకు లబ్ధిదారులు దీంట్లో ఉన్నదేమో. ఇప్పుడు ప్రస్తుతం పది శాతం మంది జనాభా జనాభా ఉన్నారు, పది శాతం మట్టుకే. లోపలికి వెళ్ళి చూస్తే అసలు బేసిక్గా లోపల మనకి ఈ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఏమీ లేవు. కనీసం వాళ్ళు అడిగేది ఏంటంటే కనీసం ఇప్పుడు దీనికి కనీసం బ్రిడ్జ్. నా నోట్లో మాటలు మీరే చెప్తే ఎట్లా అంటే ఇది ఇప్పుడు నేను మన బుడమేరు గురించి చెప్తాను. ఇది అంచెలంచెలుగా ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఇంక్రిమెంట్గా పెంచుకుంటా ఇంక్రిమెంట్గా పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఉదాహరణకి ఒకరితో మాట్లాడుతుంటే, వాస్తులతో మాట్లాడుతూ ఉంటే ఇది రెండు లారీలు వెళ్ళేంత దారి ఉంది, నదీ పరివాహక ప్రాంతాన్ని ఇది ఈజీగా వెళ్ళిపోయేది. కొంతమంది గట్లు చెట్లు వేసి మన ఆ గట్లని వాళ్ళ పొలాలు కలుపుకోవటం అదొకటి, ఇది చాలా ఇంక్రిమెంట్లు జరిగింది. కానీ ఇది మటుకు ప్రత్యేకించి ఈ జగనన్న కాలనీ మటుకు గత ప్రభుత్వం చేసిన తప్పులు ఇది. ఇది ఆల్రెడీ నాలుగు అడుగులు లోతట్టు ప్రాంతం. ఇది చిన్నపాటి వర్షం వస్తే మునిగిపోయే ప్రాంతాలు ఇవి. అలాంటి చోట్ల వీళ్ళు ముప్పై ఎకరాల పైగా, ముప్పై రెండు ముప్పై నాలుగు ఎకరాల పైగా వీళ్ళు ఇచ్చారు. ఇది మామూలుగా మనకి రిజిస్ట్రేషన్ ప్రకారం మనకి పదమూడు లక్షలు ఉండేది, అది మార్కెట్లో మనం చూస్తే ముప్పై లక్షలు, దీన్ని వీళ్ళు అరవై లక్షల రూపాయలు పెట్టుకున్నారు. సో ఇది జగనన్న కాలనీ అనేది గత ప్రభుత్వం ఎన్ని వంద చెప్ప మన తేల్చి చెప్ప వర్కౌట్ చేస్తే ముప్పై లక్షలు మార్కెట్ రేట్ ఉండగా అరవై లక్షలు పెట్టుకున్నారు. అది లోతట్టు ప్రాంతం. ఎవరు ఈ రోజుకి పది శాతానికి మించి ఎవరు మనకి లబ్ధిదారులు లోపలికి రాలా. దాన్ని బట్టి మీకు అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి చోట్ల ఇప్పుడు ప్రత్యేకంగా ఛాలెంజ్ చేసి వీళ్ళు చేసిన తప్పుల్ని మేము కవర్ చేయాలి. వీళ్ళు ఇచ్చేసారు, ఆ తప్పుల్ని కవర్ చేయాలి. వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే అవసరం ఇది అన్నిటికీ మీకు నిధులు కొరత అంతే కదా, బేసిక్ నిధులు కొరత.
దాదాపు కాలనీకే వేస్ట్ చేశారు. ఇలాంటి ఒకరు చెప్పండి. అలాగే ఒక నిమిషం, కాలనీ ఎక్కడెక్కడ ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, వీటన్నిటి మీద సమగ్రంగా ఒక కమిటీ చేయాలి. మన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడుతున్నప్పుడు ఇది ఈ మాట మాట్లాడాము. దీని మీద అసలు టోటల్గా ఏమేమి ఉన్నాయి రాష్ట్రంలో ఎలాంటివి అని.
సార్, ఇప్పుడు రైతులకి ఎటువంటి హామీ ఉంటుంది సార్?
ఇది
సుమారు ఇరవై వేల హెక్టార్లు అయితే మునిగిందని నిర్మూలి.
ఇది మొత్తం వరదలు తగ్గిన తర్వాత దీని మీద ఒక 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 వెళ్ళి క్షేత్రస్థాయిలో పర్యటనలు జరిపి దాని మీద ఒక సమగ్రమైన నివేదిక అని చెప్పి అధికారుల్ని ఆల్రెడీ ఇన్స్ట్రక్ట్ చేశారు ఇది ముఖ్యమంత్రి గారు. ఇది వరద తగ్గుముఖం పట్టగానే దీన్ని ముందుకు తీసుకు దీన్ని ముందుకు తీసుకెళ్తాం. అంటే ఎంత ఇప్పుడు నష్టం కూర్చుని ఎంత అంచనా వేయలేము. అంటే మీరు చెప్తున్న ఒక లెక్క ఉంది, లేదా ఇంకొన్ని చోట్ల ఏమో పత్తి కొంత పోయింది, లే మనకి వరి పోయింది, మన పత్తి దాదాపు తొంభై హెక్టార్లు పోయింది. మన మనకి దాదాపు ఇరవై ఒక్క మండలాలు, ఒక కాకినాడ మన కాకినాడ జిల్లాలో ఇరవై ఒక మండలాలు అనుకుంటా, దాదాపు నూట యాభై రెండు గ్రామాల్లో నష్టం జరిగింది. దాదాపు ఎనిమిది వేల రెండు వందల ఆరు మంది రైతులు నష్టపోయారు దీనివల్ల.